Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, స్కూల్స్కి, కాలేజెస్కి, ఆఫీసులకి, మీ పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళు క్షేమంగా మీ మీ పనులు ముగించుకొని మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మనం తీసుకున్న జాగ్రత్తలు లేదా మన అదృష్టమో కానే కాదు కదా, కేవలం దేవుని కృప. తండ్రి మన చుట్టూ రక్షణ కంచె వేయబట్టే కదా. మరి అంత క్షేమంగా తెచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా హార్ట్ఫుల్గా చెప్దామా? అలాగే మీరు ప్రతిరోజు ప్రార్థన చేసిన తర్వాత మీరు ధైర్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ప్రార్థనలో ఉన్నప్పుడు మన భారం, మన మనసులో ఉన్న బాధంతా తండ్రి పాదాల దగ్గర పెట్టేస్తాం. ఆ తర్వాత ప్రార్థన అయిపోయిన తర్వాత ఖచ్చితంగా నా తండ్రి నా ప్రార్థనకు జవాబిస్తాడు. ఈ రోజు ఇవ్వకపోవచ్చు, రేపు ఇవ్వకపోవచ్చు, లేదా ఈ నెల ఇవ్వకపోవచ్చు, వచ్చే నెలైనా ఇస్తాడు, లేదా వచ్చే సంవత్సరానికైనా నా తండ్రి ఖచ్చితంగా నాకు జవాబు పంపిస్తాడు. ఎందుకంటే నా తండ్రి పక్షపాతి కాడు. ఒకళ్ళని ఎక్కువ ఒకళ్ళని తక్కువ చూసే తండ్రి కాదు నా తండ్రి. ఎన్నోసార్లు నేను దారి తప్పిపోయాను, అయినా సరే తండ్రి మరలా నన్ను గద్దించి సరైన దారిలో, తండ్రి చూపించిన దారిలో నడిపించాడు. ఇప్పుడు కూడా నా ఇష్ట ప్రకారమే నేను నడుచుకుంటూ ఉన్నాను, అయినా సరే మళ్ళీ గద్దించి ఇదిగో ఇలా చేసుకోమ్మా ప్రార్థన, ఇలా నడుచుకో అని ప్రతిరోజు నన్ను హెచ్చరిస్తూనే ఉన్నాడు అని పాజిటివ్గా ఆలోచించడం అలవాటు చేసుకోండి. తండ్రి గురించి ఆలోచించాలి. ఇప్పుడు మన పిల్లల గురించి మనం ఎంతగా ఆలోచిస్తాము, మన తల్లిదండ్రుల గురించి మనం ఎంతగా ఆలోచిస్తామో అంతకన్నా ఎక్కువగా ఎవరైతే దేవుని గురించి మాత్రమే ఆలోచిస్తారో ఖచ్చితంగా జవాబు పొందుకుంటారు. ప్రార్థన చేసిన వెంటనే జవాబు రావాలంటే రాదు ఒక్కోసారి. ఎందుకంటే మనకి ఓర్పు, సహనం అనేది తండ్రి మనకి అలవాటు చేస్తున్నాడు. మనకేమో అంత తొందర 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 వెంట వెంటనే రావాలి, వెంట వెంటనే రావాలంటే వెంటనే జవాబు వచ్చిందంటే తండ్రికున్న ఆ తండ్రి గొప్పతనాన్ని మనం మర్చిపోతాం ఇంకా మళ్ళీ. అందుకే మనకి ఓర్పు, సహనం అలవాటు అవ్వడానికే తండ్రి జవాబు ఇవ్వకుండా ఒక్కొక్కసారి ఆపుతాడు. మనం చేసే తప్పులు తండ్రి ఇదిగో ఈ పని చెయ్యొద్దు అని చెప్పిన తర్వాత కూడా మనం ఆ పని ఆ దారిలోనే వెళ్తా ఉంటే తండ్రి మనసు ఎంత నొచ్చుకొని ఉండిద్ది తండ్రి, ఎంత బాధపడి ఉంటాడు. మళ్ళీ తండ్రి దగ్గరికే వస్తామని తెలుసు కదా. మరి మనం చేసిన తప్పు మనం తెలుసుకునేదాకా తండ్రి వెయిట్ చేస్తాడు. తెలుసుకోవాలి, వాళ్ళంతట వాళ్ళే తెలుసుకోవాలని మనం కొన్ని కొన్ని విషయాల్లో మన పిల్లలకి ఇలాగే ఆలోచిస్తాం కదా. పిల్లల విషయంలో మనం చెప్తే వాళ్ళకి అర్థం కాదు. ఆ సిచ్యుయేషన్ వాళ్ళకి వచ్చిన తర్వాత వాళ్ళంతట వాళ్ళే తెలుసుకొని రియలైజ్ అవుతారు కదా, అప్పుడు మళ్ళీ ఆ తప్పు జోలికి వెళ్ళరు అని మనం ఎలా అయితే అనుకుంటామో మన పిల్లల విషయంలో, మన విషయంలో కూడా మన తండ్రి అంతకన్నా ఎక్కువ కేర్ తీసుకుంటాడు.
మీరు అధైర్యపడొద్దు, నిరుత్సాహపడిపోవద్దు. నా ప్రార్థనకి జవాబు రావట్లేదు, నా కుటుంబం కట్టబడట్లేదు అని మీరు మాత్రం ఎప్పుడూ ఆలోచించొద్దు. ప్రార్థన చేస్తున్నాము అంటే ఖచ్చితంగా జవాబు వచ్చింది. మనకు ఈలోక అవసరాల కోసం అస్సలు ఆలోచించొద్దు. ఎందుకంటే ఈలోక అవసరాల కోసం మనం ఎన్ని గంటలు గంటలు ఆలోచించినా మనం ఏమీ చేయలేము. ఒకవేళ చేసినా ఒకానొక రోజున అవన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. మొట్టమొదట దేవునికి మనం దగ్గర అవ్వాలి. తండ్రి దృష్టిలో మనం నీతిమంతులుగా ఉండాలి. తండ్రికి ఇష్టంగా మనం జీవించాలి. తండ్రి చెప్పిన మాట ప్రకారమే మనం నడుచుకోవాలి. దీని గురించి ఆలోచించండి ఎక్కువ, సమస్యల గురించి ఆలోచించొద్దు. ఏ విషయంలో పడిపోతున్నారో ఆ విషయం అది సరి చేసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ ఇంట్లో అత్తా కోడళ్ళ మధ్య గొడవ అయితే ఆ గొడవ కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా కుటుంబం కట్టబడిద్ది. భార్యాభర్తల మధ్య గొడవ అయితే భర్తకు లోబడే మనసు ఇవ్వమని అదే ప్రార్థన చేయండి. నా మనసు అర్థం చేసుకునే ఆ మనసు నా భర్తకి ఇవ్వయ్యా అని అడగడం కన్నా, నేను నా భర్త నన్ను ఎన్ని మాటలన్నా సరే మీ వాక్యం నుండి నేను తప్పిపోకుండా ఎలా నడుచుకోవాలో అది మాత్రమే నాకు ఇవ్వండి, నాకు నేర్పించండి అని అడగండి. తండ్రికి ఇష్టమైన ప్రార్థన అది. వాక్యం నుండి నేను తప్పిపోకూడదు అని అడిగితే ఎంత ఇష్టమో తండ్రికి. మిమ్మల్ని అలా దారిలో నడిపిస్తాడు, వాక్యం ప్రకారం నడిపిస్తాడు. సమస్యలు కూడా వెంటనే పరిష్కారం చేస్తాడు. తొందరపాటొద్దు. ఎంత ఓర్చుకొని ఎంత సహనంతో ఉంటే అంత తండ్రికి ఇష్టంగా ఇంకా దగ్గర అవుతాము. కాబట్టి అందరూ కళ్ళు మూసుకోండి, పాజిటివ్గానే ఆలోచించండి. ప్రార్థనలో ఉన్నంత వరకే సమస్య గురించి మనం ఆలోచించాలి. ప్రార్థన ఎప్పుడైతే ఆమేన్ అంటామో ఇక లేచి పక్కకు వచ్చిన తర్వాత ఆ సమస్య మన మైండ్లో ఉండకూడదు. ఖచ్చితంగా నా తండ్రి నాకు జవాబు పంపించబోతున్నాడు, నేనేదో గొప్పదాన్నని కాదు, అయినా నా తండ్రి జాలిగల తండ్రి, నాకు పంపిస్తాడు, జవాబు పంపిస్తాడు, నాకు పరిష్కారం చూపిస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు నా తండ్రి ఖచ్చితంగా అని పాజిటివ్గా ఆలోచించండి. ఖచ్చితంగా జవాబు పొందుకుంటారు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా మేము క్షేమంగా మా పనులకు వెళ్ళి అంతే క్షేమంగా మా గృహాలకు చేరుకున్నామంటే అది మేం తీసుకున్న జాగ్రత్తలు, మా గొప్పతనము, మా అదృష్టమో కానే కాదు నా తండ్రి. కేవలం మీ కృప, మీ కాపుదల మా చుట్టూ ఉంచబట్టే పగలు మేఘస్తంభమై మమ్మల్ని క్షేమంగా తీసుకెళ్లారు, రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా ఏ పాటి వారం నా తండ్రి, మా గురించి మీరు ఇంత శ్రద్ధ తీసుకోవడానికి మేమెంత, మా భక్తి ఎంత ప్రభా. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. మీ పాద ధూళి దుమ్ముతో కూడా మేము సమానం కాలేముగా నా తండ్రి. అయినా మా మీద జాలి పడుతున్న దేవా మీకే స్తోత్రం. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, తెలివిగల వాళ్ళు, మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు ఎంతో మంది ప్రభా ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అయినా సరే మా మీద జాలిపడి మమ్మల్ని క్షేమంగా తెచ్చిన దేవా మీకే స్తోత్రం, స్తోత్రం తండ్రి. మరి గడిచిన ఈ దినమంతా మీ మనసు నొచ్చుకునేలా, మీకు కోపం తెప్పించేలా మీరు బాధపడే పనులు మేమేమైనా తెలియక చేస్తుంటే దయచేసి క్షమించండి ప్రభా. మా ప్రవర్తన వల్ల, మా మాటల వల్ల ఎవరైనా మా తోటి వారు బాధపడి ఉంటే దయచేసి క్షమించండి తండ్రి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనస్ఫూర్తిగా వాళ్ళను క్షమాపణ అడిగే హృదయాన్ని, తగ్గింపు మనసు, దీన మనసుని ప్రభా మాకు అనుగ్రహించండి నా తండ్రి. గర్వం, అహంకారం అనేది మాకు రానివ్వద్దు నా ప్రభా. ఎంత మేము ఏ పొజిషన్లో ఉన్నా, ఎంత సంపాదిస్తున్నా, ఎంత మంచి జాబ్లో ఉన్నా సరే, ఇది నా గొప్పతనము, నా సొంత తెలివి జ్ఞానంతో నేను సంపాదించింది కానే కాదు. కేవలం నా తండ్రి నా మీద దయ చూపించి, నా తండ్రి నా మీద జాలి చూపించి నాకు ఇచ్చిన ఉద్యోగమే కానీ నా గొప్పతనం కానే కాదు, కానే కాదని ప్రభా. ప్రతి ఒక్కరు నా తండ్రి మీకే ఆ మహిమ ఘనత మీకే చెల్లించాలి నా తండ్రి, మనుషులకు కాదు ప్రభా. మీరిచ్చిన ఘనత మీకే చెందాలి నా తండ్రి. బిడ్డలో మరి అహంకారం నా తండ్రి, గర్వం అనేది రాకుండా దీన మనసు, తగ్గింపు మనసు, ఎంత మంచి ఎంత గొప్ప పొజిషన్కి వెళ్ళినా సరే తగ్గింపు ఎక్కడి నుంచి వచ్చారు అనే విషయం మాత్రం బిడ్డలు మర్చిపోకుండా ఉండే మనసుని ప్రభా మీరిస్తేనే మేము పొందుకుంటాం నా తండ్రి. అలాగే నా తండ్రి, ఎవరైతే అప్పులతో ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో ప్రభా, ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. ప్రతి ఒక్కరి ప్రార్థన నా తండ్రి, బిడ్డలు కన్నీటితో మీకు మొరపెడుతున్నారు ప్రభా, మీకు తెలుసు నా తండ్రి. ఆ కన్నీటి ప్రార్థన ఇచ్చింది మీరే నా తండ్రి. బిడ్డలకి ఆ ఆసక్తి ఇచ్చింది ప్రభా, ఆ భారం ఇచ్చింది కూడా మీరే నా తండ్రి. మరి అప్పులు చేసేటప్పుడు ప్రభా వారి సొంత ఆలోచనతో ఒకవేళ అప్పులు చేశారేమో, తప్పిపోయిన కుమారుడు ఎలాగైతే తన సొంత తెలివి జ్ఞానంతో అంతా నాకు తెలుసు, నేను సంపాదించుకుంటాను, నాకు రావాల్సింది నాకు ఇచ్చేయండి అని సమస్తము తీసుకెళ్లి ప్రభువా మొత్తం నా తండ్రి పోగొట్టుకొని ఒంటరిగా మిగిలిపోయాడు నా తండ్రి. కానీ ప్రభువా అతను మరణించాలి అనే ఆలోచన చేయకుండా తను చేసిన తప్పు తాను తెలుసుకొని నా తండ్రి వద్ద, నా తండ్రి దగ్గరికి వెళ్తే, నా తండ్రి పాదాలు పట్టుకుంటే ఖచ్చితంగా నా తండ్రి నా మీద ప్రేమ దయ చూపిస్తే చాలు అనుకున్నాడు నా ప్రభా.
అదే విషయం నా తండ్రి, అదే విషయం మనసులో ఉంచుకొని మరి కన్నీటితో పశ్చాత్తాపంతో తండ్రి దగ్గరకు వచ్చినప్పుడు ఆ తండ్రి బిడ్డ కన్నీరు తుడిచి నా ప్రభా చేసిన తప్పు క్షమించి ఆ బిడ్డను అక్కున చేర్చుకున్నాడు నా ప్రభా. అదే రీతిగా బిడ్డలు కూడా ఉన్నారు. మరి వారి సొంత ఆలోచనతో నా తండ్రి మరి ముందుకెళ్ళిపోయారు, మీ చిత్తం అడగకుండా. తప్పే నా ప్రభా. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల మీద జాలి చూపించి నా తండ్రి వారు చేసిన తప్పు క్షమించి నా ప్రభా బిడ్డలకి అప్పులు తీరే మార్గాన్ని ఒక దారి మీరే చూపించండి. ఆత్మహత్య చేసుకోవాలనే అపవాది ఆలోచనలు బిడ్డల మనసులో నుంచి యేసు నామంలో తీసివేయమని అడుగుచున్నాం ప్రభా. మరి ప్రతి ఒక్కరి గృహాన్ని ప్రభా మీరే నా తండ్రి దర్శించండి. ప్రతి ఒక్కరి గృహంలో నా తండ్రి శాంతి సమాధానాన్ని ప్రభా నింపండి నా తండ్రి. మేము చెప్తే నా ప్రభా వాళ్ళు ధైర్యం తెచ్చుకోరు, కానీ మీరు చెప్తే ఒక్క మాట మీరు మాట్లాడితే ఖచ్చితంగా వాళ్ళు ధైర్యం పొందుకుంటారు ప్రభా. అపవాద శక్తులతో బంధించబడి పీడింపబడుతున్నారు ప్రభా, వారందరికీ ఇప్పుడే విడుదల కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతున్నారో మరి నడువు నొప్పి, భుజం నొప్పి, కడుపు నొప్పి నా ప్రభా, మరి లివర్ ప్రాబ్లంతో, మూత్రపిండాల వ్యాధితో నా తండ్రి, మరి గ్యాస్ ట్రబుల్తో నా ప్రభా, మరి గుండె నొప్పితో, గుండె జబ్బులతో ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. గృహాల్లో ఉన్న వాళ్ళని, హాస్పిటల్లో అడ్మిట్ అయిన వాళ్ళని, ఐసీయూలో కోమాలో ఉన్న వాళ్ళని, పక్షవాతంతో బాధపడే ప్రతి ఒక్కరిని మీరు దర్శించి మొదట వారు చేసిన తప్పులు ప్రభా దయతో క్షమించి నా తండ్రి బిడ్డల మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి ప్రభా. వారు చేసిన తప్పు వారు తెలుసుకొని కన్నీటితో నా తండ్రి పశ్చాత్తాపపడి మీ పాదాల దగ్గర తప్పులు ఒప్పుకొని ప్రభా మరి స్వస్థత పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఎవరైతే చిన్న బిడ్డలు నా ప్రభా అనారోగ్యంతో బాధపడుతున్నారు, చలికి తట్టుకోలేక నా తండ్రి ఇబ్బంది పడుతున్నారు, వారందరినీ ప్రభా మీరే నా తండ్రి మీ రక్షణ కంచె బిడ్డల చుట్టూ వేయండి. వాతావరణం తట్టుకునే శక్తిని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. అలాగే ముసలి వాళ్ళకు కూడా నా తండ్రి మరి వాతావరణం తట్టుకునే శక్తిని మీరు ఇవ్వండి. చలిని తట్టుకునే బలాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు దయచండి. వర్షాలు పడుతున్న దగ్గర వర్షాలు ఆపివేయమని అడుగుచున్నాం. నా మాట కాదు ప్రభా, మీ చిత్తమే జరగాలి తండ్రి. కానీ వర్షాల వల్ల బిడ్డలు ఎవ్వరు ఇబ్బంది పడకుండా వారికి కావాల్సిన అవసరతలన్నీ ప్రభా మీరే ఏర్పరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరైతే వివాహాలు ప్రభా మరి మీ చిత్తంలో జరగాలని ఆశ కలిగి ఉన్నారు, ఆశ కలిగించింది మీరే, ఆశపడు ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా ప్రభా. బిడ్డలకున్న ఆశను బట్టి నా తండ్రి భర్తకు లోబడే మనసు గల భార్యని, గుణవతి అయిన భార్యని ప్రభా, మీ ఎడల భయభక్తులు కలిగిన భార్యను నా తండ్రి మరి బిడ్డలకు జతపరచున్నా ప్రభా. అలాగే భార్యను ప్రేమించే మనసు గల భర్త నా తండ్రి మరి మీ ఎడల మొదట మీ ఎడల భయభక్తులు కలిగి లోకముల వైపు కాకుండా మీరు చూపించిన దారిలోనే ప్రభు నడుచుకునే అటువంటి మనసు భయభక్తులు కలిగిన వ్యక్తిని ప్రభు బిడ్డలకు జతపరచండి నా తండ్రి. మేం చూసుకుంటే ఆ సంబంధాలు నిలబడవు నా తండ్రి. ఎన్నో కొన్ని లక్షల కుటుంబాలు మా కళ్ళ ముందే భార్యాభర్తలు విడిపోయారని ఎన్నో వార్తలు, ఎన్నో కుటుంబాలు మేము చూస్తున్నాం.
కానీ నా తండ్రి మీ చిత్తంలో జరిగితే, మీరు జతపరిస్తే ఖచ్చితంగా ఎన్ని గొడవలు, ఎన్ని ఆటంకాలు, ఎన్ని సమస్యలు వచ్చినా సరే ఇద్దరు కలిసే ఉంటారు నా తండ్రి. ఎందుకంటే వారి వివాహం మీ చిత్తంలో జరిగింది కాబట్టి. అటువంటి నా తండ్రి వివాహాలు ప్రభు జరిగించమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత మాకైతే లేదు నా తండ్రి. అయినా సరే బిడ్డలు నా ప్రభు, మరి వయసు అయితే ఎక్కువైపోతుంది, కానీ ఇంకా వివాహం జరగలేదు, అందరితో మాటలు పడుతున్నాను సిస్టర్ అని ప్రభు మరి ఎవరైతే బాధపడుతున్నారో ఒక్కసారి వారితో మాట్లాడండి నా తండ్రి. మరి మనుషుల వైపు వాళ్ళు చూడకుండా, మనుషుల మాటల వైపు వాళ్ళ మనసు వెళ్లకుండా, నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి నాకు దారి చూపిస్తాడు, ఖచ్చితంగా ఘనంగా నా వివాహాన్ని చేస్తాడు, పరిశుద్ధ నా తండ్రి, పరిశుద్ధమైన నా తండ్రి పరిశుద్ధ వివాహాన్ని నాకు చేయబోతున్నాడు అనే ప్రభా ఆలోచన, ధైర్యం, విశ్వాసం, నమ్మకంతో ప్రభా బిడ్డలు బలపరచండి నా తండ్రి. అలాగే ప్రభా విడిపోయిన భార్యాభర్తల గురించి ప్రార్థన చేస్తున్నాం. మరి వారిద్దరి మధ్య నా తండ్రి మనస్పర్ధలు తీసివేయండి ప్రభా. ఒకవేళ భర్త భార్య విషయంలో తప్పు చేస్తుంటే నా తండ్రి మరి ఆ భార్యకి మరలా ఫోన్ చేసి నా తండ్రి క్షమాపణ అడిగే హృదయాన్ని భర్తకి ఇవ్వండి. భార్య నా తండ్రి భర్త విషయంలో తప్పు చేస్తుంటే ప్రభా మరి దీన మనసు కలిగిన ప్రభా తగ్గింపు మనసుతో మరి మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పే హృదయాలను ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి. ఒకరి మధ్య ఒకరి ప్రభా, ఒకరి మీద ఒకరికి ప్రేమ నమ్మకాన్ని కలిగించండి. మరి చిన్న బిడ్డలు ప్రభా మరి వారిద్దరి మధ్య చిన్న బిడ్డలు నలిగిపోకుండా నా తండ్రి మరి వారిద్దరిని కలిపిన ప్రభా ఆ కుటుంబాన్ని నిలబెట్టమని అడుగుచున్నాం. తగ్గింపు మనసు, తగ్గింపు జీవితాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి వివాహమైనా సరే ఇంతవరకు బిడ్డలు లేరు, ఇన్ని సంవత్సరాలైంది వివాహం జరిగి, అయినా సరే బిడ్డలు లేరు అని గర్భఫలం కోసం ఎవరైతే ప్రభా ఎదురు చూస్తున్నారో మరి మీరే నా తండ్రి బిడ్డలతో మాట్లాడి వారికి ధైర్యాన్ని ఇవ్వండి, వారిని ఓదార్చండి ప్రభా. మనుషుల వైపు వాళ్ళు చూడనివ్వద్దు, హాస్పిటల్స్ వైపు వాళ్ళు చూడనివ్వద్దు నా తండ్రి. వారితో మీరు మాట్లాడి వారికి ధైర్యాన్ని ఇవ్వండి. మేం చెప్తే వాళ్ళు ధైర్యం తెచ్చుకోరు, ఓదార్పు పొందరు ప్రభా. కానీ మీరు ఒక్క మాట చెప్తే ఖచ్చితంగా నా తండ్రి వాళ్ళు ధైర్యం తెచ్చుకుంటారు ప్రభా. మరి హన్నా ప్రార్థన ఆలకించిన తండ్రి హన్నాకి మొదట దుఃఖాన్ని తీసివేసిందేవా, బిడ్డలకున్న దుఃఖాన్ని తీసివేసి ధైర్యాన్ని ఇవ్వండి. మరలా సంవత్సరం తిరిగేసరికి ఒక మంచి గుడ్ న్యూస్ నా ప్రభా, మరొక మంచి బిడ్డను నా తండ్రి, ఒక మంచి బహుమతిని బిడ్డలు మీ నుండి మీ ద్వారా పొందుకునేలా అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితాల్లో నా తండ్రి జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి గర్భఫలం పొందుకొని సంతోషంతో సిస్టర్ గర్భఫలాన్ని తండ్రి మాకు దయచేశాడు, మన ప్రార్థన తండ్రి విన్నాడు, మేమేదో మన మీద గొప్ప వాళ్ళమని కాదు, అయినా సరే నా తండ్రి నా ప్రార్థన కూడా ఆలకించి నాకు జవాబు ఇచ్చాడని ప్రభా సంతోషంగా సాక్ష్యం పంచుకునేలా అద్భుత కార్యాన్ని ప్రభా మీరే చేయండి. ప్రతి ఒక్కరికి ఓర్పు సహనాన్ని అలవాటు చేయండి. కోపం, ద్వేషం, అసూయ తీసివేయమని అడుగుచున్నాం నా ప్రభా. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందరు అని చెప్పిన దేవా, మరి సాత్వికమైన మనసు, సున్నితమైన మనసుని, దీర్ఘశాంతాన్ని ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరికి మీరే ఇప్పుడే నా తండ్రి అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి గర్భఫలం పొందుకున్న బిడ్డలు నా తండ్రి మరి ప్రభా తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండేలా వారి చుట్టూ, కడుపులో ఉన్న శిశువు చుట్టూ, ఆ తల్లి చుట్టూ నా తండ్రి మీ యొక్క రక్షణ కంచె వేయండి ప్రభా. మరి బిడ్డకి, ఆ శిశువుకి నా తండ్రి ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా మరి క్షేమంగా నా ప్రభా ఆరోగ్యంగా పెరిగేలా మీ కృప అనుగ్రహించండి. ఈ లోకంలో ఎన్ని మెడిసిన్ వాడుతున్నా సరే నా తండ్రి మీ కాపుదల బిడ్డలకు లేకపోతే ప్రభా ఆరోగ్యం పాడైపోయే అవకాశాలు ఉంటాయి. కానీ మీ కాపుదల బిడ్డలకు ఉంటే, మీ రక్షణ కంచె బిడ్డల చుట్టూ ఉంటే నా ప్రభా ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రావు నా తండ్రి. బేబీ గ్రోత్ కానీ నా ప్రభా, మరి తల్లి ఆరోగ్యం కానీ ప్రభా అంతా సక్రమంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. సంతోషంగా మీరిచ్చిన బహుమానాన్ని ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరు నా తండ్రి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పి హృదయాలని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. నార్మల్ డెలివరీ అయిన ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి. మరి సిజేరియన్ దాకా వెళ్లకుండా నా తండ్రి మీ చిత్తమైతే మీ చూపు నా తండ్రి బిడ్డల మీద ఉంటే చాలు ప్రభా, బిడ్డలకి నార్మల్ డెలివరీ అయింది. అలాగే తల్లి బిడ్డ ఇద్దరూ క్షేమంగా ఉంటారు ప్రభా. మరి కడుపులో ఉన్న శిశువుకి ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి లోపాలు లేకుండా నా తండ్రి అన్ని అవయవాలు సక్రమంగా సమకూరి నా తండ్రి మరి బిడ్డ ఆరోగ్యంగా ఎదిగేలా మీ కృప అనుగ్రహించండి. తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచె మీ కాపుదల ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభా ఎవరైతే తెల్లవారుజామున లేచి మీకు మొరపెట్టాలని ఆశ కలిగి ఉన్నారు, ఆశ కలిగించింది మీరే, ఆశపడు ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా ప్రభా. మరి బిడ్డల వైపు ఒక్కసారి చూసి వారిని తట్టి నా తండ్రి మీరే లేపి ప్రార్థనలో కూర్చోబెట్టి మరి వారికి కావాల్సింది అడిగేలా మీరు ఏదైతే బిడ్డలకు దయచేయబోతున్నారో అదే వాళ్ళ నోటి వెంట వచ్చేలా మీ కృప అనుగ్రహించండి నా ప్రభా. ఎటు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు, ఒంటరి వాళ్ళం అయిపోయాము అని బాధపడుతున్నారు. లేదమ్మా నేనున్నాను తల్లి, అందరూ నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినా, అందరూ నిన్ను మోసం చేసిన, అందరూ నిన్ను హేళన చేసిన నేనున్నానమ్మా, ప్రేమగా నిన్ను పలకరించడానికి నేనున్నాను, నీకు కావలసినవన్నీ సమకూర్చడానికి నేనున్నాను తల్లి అని ప్రభు ఆ బిడ్డలతో మాట్లాడండి. మరి లోకం వైపే వెళ్తున్నారు బిడ్డలు, లోకాన్ని అసహించుకునే మనసు బిడ్డలకు ఇవ్వండి. మనుషుల వైపు బిడ్డలు వెళ్ళకూడదు ప్రభు, మీ దగ్గరకే రావాలి. నా తండ్రి దగ్గరకు వస్తే, నా తండ్రి దగ్గరికి వెళితే ఖచ్చితంగా నా తండ్రి నన్ను ఓదారుస్తాడు, నాకు ధైర్యం ఇస్తాడు, నాకు కావలసినవన్నీ నా తండ్రి ఇస్తాడు. నా సొంత ఆలోచనతో నేను ముందుకెళ్ళను, నా తండ్రి చిత్త ప్రకారమే నేను నడుచుకుంటాను అనే హృదయాన్ని, నూతన హృదయాలను ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. కుటుంబాలను కట్టండి నా తండ్రి. మేం కట్టుకుంటే ఇసుక మీద కట్టిన ఇల్లులాగా కూలిపోయింది నా ప్రభా, కానీ మీరు కడితే బండ మీద కట్టిన ఇల్లులాగా స్థిరంగా ఉండిద్ది నా తండ్రి. మరి సమస్య వచ్చినప్పుడు నా ప్రభా సమస్యల వైపు కాకుండా మరి ఆ సమస్యలు రావడానికి నేనే తప్పు చేశాను, నేనే విషయంలో వాక్య ప్రకారం నడుచుకోలేదు, ఏ విషయంలో నేను దారి తప్పాను, ఏ విషయంలో నా తండ్రిని బాధ పెట్టాను అని ప్రభు ఆలోచించుకునే తెలివి జ్ఞానం బిడ్డలకి ఇచ్చి నా తండ్రి ఆ తప్పు సరి చేసుకుని మళ్ళీ ఆ తప్పు జోలికి వెళ్లకుండా ఉండే స్థిరమైన హృదయాన్ని ఆలోచన మీరే ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. పడకల మీదకి వచ్చిండుగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం ప్రభా. మరి గాఢ నిద్ర ప్రశాంతంగా పడుకునేలా మీ కృప అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.